Stock మార్కెట్లలో పెట్టుబడుల పేరిట హైదరాబాద్కు చెందిన పారిశ్రామికవేత్తను సైబర్ నేరస్తులు బురిడీ కొట్టించారు. తాము సూచించిన షేర్లలో పెట్టుబడులు పెడితే ఏకంగా ఎనిమిది వందల శాతం లాభాలు వస్తాయంటూ మభ్యపెట్టి రెండు నెలల్లో నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు కొట్టేశారు. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో నమోదు చేసిన కేసు వివరాల మేరకు జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ ఇరవై ఏడులో నివసిస్తున్న ఓ పారిశ్రామికవేత్తను గుర్తు తెలియని వ్యక్తులు అక్టోబర్ మొదటి వారంలో ఒక వాట్సాప్ గ్రూపులో యాడ్ చేశారు. Franklin Templeton assessment assess asset management పేరుతో ఉన్న ఆ గ్రూపులో తనతో పాటు మొత్తం ఐదుగురే సభ్యులు ఐదుగురు సభ్యులే ఉన్నట్టు గుర్తించారు. అలాగే విఐపి ఎలైట్ ఇన్వెస్ట్మెంట్ గ్రూప్ పేరిట పదమూడు మంది సభ్యులతో ఉన్న మరో గ్రూప్లోనూ యాడ్ చేశారు. స్టాక్ మార్కెట్లో తాము భారీ లాభాలు పొందామనే గ్రూప్లో సభ్యులు పేర్కొనడంతో పారిశ్రామికవేత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించారు. ఈ క్రమంలో సైబర్ నేరస్తులు ఒక బ్యాంకు ఖాతాను నంబర్ను పంపి పెట్టుబడి సొమ్మంతా దానిలోకి బదిలీ చేయాలని సూచించారు. దాంతో ఈయన నెట్ బ్యాంకింగ్ ద్వారా సొమ్మును బదిలీ చేశారు. పెద్ద మొత్తంలో పంపాల్సి వస్తే నేరుగా బ్యాంకుకు వెళ్ళి ఆర్టీజీఎస్ ద్వారా బదిలీ చేశారు. ఎప్పటికప్పుడు అతని యాప్ అకౌంట్లో షేర్లు లాభాలు కనిపించేవి. ముప్పై రోజుల్లోనే ఎనిమిది వందల శాతం లాభాలు వస్తాయని, పెట్టుబడి మొత్తం నాలుగు నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లకు చేరిన ముప్పై రోజుల అనంతరం లాభాలు విత్డ్రా చేసుకోవచ్చని చెప్పారు. నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లకు చేరిన అనంతరం డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నించగా మరో ఎనిమిది కోట్లు కట్టాలని సూచించారు. తన లాభాల్లోంచి తీసుకోవాలని పారిశ్రామికవేత్త చెప్పగా నేరస్తులు కుదరదని తెగేసి చెప్పారు. దీంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు టీజీఎస్సిఎస్బి పోలీసులు మంగళవారం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఎన్ఎస్సి యాప్స్ ద్వారా, ఎన్ఎస్సికి సంబంధించిన ఫోన్ మొబైల్ యాప్స్ కానీ కంప్యూటర్ యాప్స్ ద్వారా కానీ ట్రేడింగ్ చేసి రోజు వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వందలు సంపాదిస్తున్న వారు కరోనా తర్వాత దాదాపు చాలామంది పెరిగిపోయారు. ఈ క్రమంలో ప్రతి ట్రేడర్కి ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు వస్తాయి. మీరు ట్రేడింగ్ చేస్తున్నారా, చేస్తుంటే ఎట్లా చేస్తున్నారు, మా మేము మీకు గైడెన్స్ ఇస్తాం, మీరు మా గైడెన్స్ వినడానికి మా గ్రూప్లో జాయిన్ కాండి, మిమ్మల్ని యాడ్ చేస్తాం, నాకే నాలుగైదు సార్లు ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు వచ్చి స్వీట్ వాయిస్ తోటి చెప్తుంటారు. మెల్లమెల్ల మెల్లమెల్ల ట్రాప్లకు దించుతారు. ట్రేడింగ్ అనేది మనం ఓన్గా చేసుకునే ప్రక్రియ. ఒక మంచి షేరు ఒక మంచి షేరు దాన్ని పూర్వపరాలు, ఎస్బీఐ షేరు ఉన్నది for example two thousand twenty వన్లో అది రెండు వందలది అనుకుండే, ఇప్పుడు అది ఏడు వందలు ఎనిమిది వందలు అయింది. సో రోజు ఓ పది షేర్లు ఇరవై షేర్లు యాభై షేర్లు కొని రోజు పది రూపాయలు ఐదు రూపాయలు ఎక్కుతుంటుంది, పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. అది అట్లా దాని మీద స్టడీ చేసుకుంటూ ఏ రోజైతే పెరుగుతుందో ఆ రోజు అమ్ముకుంటూ, మళ్ళీ ఏ రోజైతే తగ్గుతుందో ఆ రోజు ఆ రోజు కొనుక్కుంటూ మనం ట్రేడింగ్ చేసి డబ్బులు సంపాదించవచ్చు అందులో, నో ప్రాబ్లం. ఇప్పుడు బీహెచ్ఈఎల్ షేర్ ఉన్నది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ముప్పై రూపాయలు ఉండే, ఇప్పుడు అది రెండు వందల యాభై రెండు వందల నలభై ఉన్నది, మూడు వందల ముప్పై అయింది గత జూలై ఆగస్టులో. సో దాంట్లో మనము స్టడీ చేయాలి ఫస్ట్, ఎట్లా పెరుగుతుంది, ఎప్పుడు పెరుగుతున్నది, న్యూసు ఆధారంగా ఎటువంటి ఫ్లక్చుయేషన్స్ షేర్లు వస్తున్నాయి. ఒకటేసారి కోటి రావాలి నాకు, ఒకసారి లక్ష రావాలి అని అంటే ఉన్నవి పోతాయి, ఉంచుకునేవి పోతాయి. సో చూడండి ఇక్కడ నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు దొబ్బిండ్రు ఈయన దగ్గర నుంచి. నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు మంచిగా ఏదన్నా ఓ కోటి రూపాయలు పెట్టి ఓ ఇల్లు కొనుక్కొని, ఇంకో కోటి రూపాయలు పెట్టి ఓ ప్లాట్ కొనుక్కొని, ఇంకో కోటి రూపాయలు బ్యాంకులో వేసుకున్నా నెలకు అరవై వేలు వస్తాయి. కోటి కాకుండా రెండు కోట్లు వేసుకుంటే నెలకు లక్ష ఇరవై వేలు వస్తాయి. ఎందుకు ట్రేడింగ్ చేసుడు దండగా ముచ్చట, ఎందుకు వేస్ట్ కదా. హాయిగా కాలు మీద కాలు వేసుకొని టీవీ చూసుకుంటూ ఇంట్లో నిమ్మలంగా భార్య పిల్లలతోటి నిమ్మలంగా బతకొచ్చు. ఇట్లా కోట్లు కోట్లు ఎందుకు, ఎన్ని కావాలి పైసలు మనిషికి, ఎన్ని అవసరం పైసలు. చూడండి, ఈ రకంగా మోసపోకండి.